నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి రెడీగా ఆక్యుపైకి ఉన్నటువంటి G+2 ఉన్న 3BK అపార్ట్మెంట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ని పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర నందమూరి నగర్ అండి ఇది. ఇక్కడ 162 గజాల్లో కట్టినటువంటి G+2 3BK apartment. ఇది ఫ్లోర్ వైజ్గా కూడా మనకి విడివిడిగా ఉంటుంది. ఫ్లోర్కి ఒకటి తప్పున ఉంది. ఇక్కడ 27 x 54 కొలతలతో ఉన్నటువంటి 162 గజాల ఈస్ట్ ఫేస్ కలిగిన 33 అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క అపార్ట్మెంటు 2,60,00,000 రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చండి. ఇక్కడ మనకి గ్రౌండ్ అంతా కూడా కార్ పార్కింగ్ ఇచ్చారండి. ఇక్కడ కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకు ఫస్ట్ ఫ్లోర్లో 3BK, second ఫ్లోర్లో 3BK, అలాగే పెంట్ హౌసు ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి రెడీగా ఆక్యుపైకి ఉందండి. ఇది మార్బుల్ ఫ్లోరింగ్ తోటి అలాగే గ్రానైట్ దర్వాజాలతోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి పూర్తిగా మంచి ఎలివేషన్ వర్క్ తోటి ఉన్నదండి. ఇది కబోర్డ్ వర్క్ పూర్తిగా చేసేసారు. కబోర్డ్ వర్క్ చేసి సూపర్ డీలక్స్ లగ్జరీగా ఉన్నటువంటి ఈ యొక్క 3BK apartment మనకి ఈస్ట్ ఫేస్ తోటి ఉంటుంది. ఇక్కడ ఇంటి ముందు కూడా 33 అడుగులు రోడ్డు ఉంటుందండి. మనకి కార్ పార్కింగ్ అంతా అండర్ గ్రౌండ్లో ఉంటుంది. అలాగే దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. లిఫ్ట్ ఉండి అలాగే కార్ పార్కింగ్ ఉండి మనకు 162 గజాల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఈ యొక్క 3BK G+2 pent house ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 2,60,00,000 రూపాయలు చెప్తున్నారు. ఇది నందమూరి నగర్లో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి రెడీగా సేల్కు ఉందండి. ఇది మనకి లగ్జరీగా 6000 SFTతో కలిగినటువంటి ఈ యొక్క 3BK apartment మనకి గ్రూప్ హౌసు రెడీగా ఆక్యుపై ఉన్నటువంటి ఈ యొక్క హౌసు మనకి ఎలివేషన్ వర్క్ చాలా నీట్గా అందంగా చేశారు. అలాగే సీలింగు POP ceiling కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. నీట్గా అందంగా మంచి ఎక్సలెంట్ డిజైన్ తోటి ఉన్నటువంటి కబోర్డ్ వర్క్ కూడా మంచి వర్క్ చేశారు. అలాగే మనకి దర్వాజాలకి గ్రానైట్ వాడారండి. గ్రానైట్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క దర్వాజాలు చేశారు. ఇది పూర్తి ఎలివేషన్ కలిగినటువంటి మనకు చుట్టూ గాలి వెలుతురు ఉన్నటువంటి పూర్తి ఎలివేషన్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క 3BK apartment east ఫేస్తో కలిగి ఉంటుందండి. ఇది మనకి అన్ని రకాల సదుపాయాలతోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ లోన్ సౌకర్యం ఉంది. దీనికి ప్లాన్ అవైలబిలిటీ ఉండి లోన్ సౌకర్యం ఉండి మనకి రెడీగా ఆక్యుపై ఉన్నటువంటి ఈ ఫ్లోర్ వైజ్ 3BK చొప్పున ఉన్నటువంటి G+2 plus pent house కలిగినటువంటి ఈ యొక్క హౌసు 162 గజాల్లో 2,60,00,000 రూపాయలకి సేల్కి రెడీగా ఉంది. మీకు ఇటువంటి లగ్జరీ హౌస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. ఈ యొక్క హౌసు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మనకి దర్వాజాలు గ్రానైట్తో చేశారండి. అలాగే మనకి ఎదర బాల్కనీలో గ్లాస్ వర్క్ ఇచ్చారు, స్టీల్ రైలింగ్ ఇచ్చారు. అలాగే టేక్ వుడ్ తోటి మనకి డోర్స్ పెట్టారండి. ఈ డోర్స్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ డోర్స్ పెట్టారు. ఇది మొత్తం నీట్గా కూడా అంతా అందంగా కూడా తయారు చేసి ఈస్ట్ ఫేస్తో.